రైట్, మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతున్నారు, ఇప్పుడు లైవ్ చూద్దాం.
మా IT రంగానికి సంబంధించి ఒక ప్రధానమైన కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. అంటే ప్రైవేట్ పెద్ద పెద్ద సంస్థ. ఇవాళే ఉండే సీఎం గారు లేరు, దాన్ని పోస్ట్పోన్ చేసి ఇనాగ్రేషన్.
గవర్నర్కు సెర్చ్ కమిటీ అంటే బాధ్యతలు అప్పగిస్తే ఏంటి సార్ అసలు ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు పూర్తిగా
కాదు, దాంట్లో ఎస్సీ ఎస్టీ విద్యార్థులకని విద్యా వ్యవస్థకు సంబంధించి స్థానికంగా రాష్ట్రానికి సంబంధించి ఆ విద్యా ప్రమాణాలు ఏ రాష్ట్రానికి సంబంధించి ఆ రాష్ట్రానికి అనుగుణంగా మనము పాలసీలు తయారు చేస్తాం. అది కాదు కేంద్రీకృతమై ఉండాలి, కేంద్రమే దీంట్లో కూడా పాల్పంచుకోవాలి, ఒక యూనిఫామ్ సిస్టమ్ తీసుకోవాలి దేశవ్యాప్తంగా అంటే ఈరోజు ఇబ్బందికరంగా ఉంటుంది. డిగ్రీ లెవెల్లో ఇప్పుడు మనకు దోస్త్ అని ఉంది, ఇక్కడ డిగ్రీ ప్రవేశానికి సంబంధించిన అడ్మిషన్ జరుగుతూ ఉంటుంది. దాన్ని కూడా వారు పైనుంచి సెంట్రలైజ్ చేసి నేషనల్ లెవెల్లో తీసుకొచ్చే కార్యక్రమం చేసినప్పుడు ఈరోజు మనకు సంబంధించి ఇక్కడున్న విద్యార్థులకు ఇబ్బందికరంగా ఉంటుంది రేపొద్దున.
ఇప్పటికే దోస్తు వల్లనే విద్యార్థులకు ఇబ్బంది అవుతుంది, ఇంకా అది తీసుకొస్తే కష్టమే అవుతుంది.
టోటల్ ఇప్పుడు గవర్నర్కు సంబంధించిన వారు ఎంపిక చేసే అపాయింటీయే చైర్మన్ అవుతాడు ఇప్పుడు సర్చ్ కమిటీకి. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఒక మెంబర్ కూడా ఉంటాడు దానిలో. సో ఎంత అసలు స్కోపే లేదు, ఉండదు ఇక సిస్టమ్.
మన మన కంట్రోల్ మన కంట్రోల్ లేదు ఇక అసలు.
ప్రత్యేకంగా ఇచ్చే విద్య అనేది కంకరెంట్ లిస్ట్ వస్తుంది. కంకరెంట్ లిస్ట్లో వచ్చినప్పుడు రాష్ట్రానికి సంబంధించి నిజంగానే వారికి కంకరెంట్ లిస్ట్లో పెట్టడానికి కూడా కారణం ఏంది, రాష్ట్రం కేంద్రానికి సంబంధించి ఎక్కడో అక్కడ ఈ కోఆపరేటివ్ ఫెడరలిజం అనే స్పిరిట్తోని ఒక మీడియేషన్ నడిచి ముందుకు నడపాలి. కానీ ఏకపక్షంగా తీసుకుంటే దాన్ని మేము సహించబోమని చెప్పినాం. చాలా ప్రధానమైన మీటింగ్ ఆరు అంటే మొత్తం నేషనల్ మీడియా అంతా.
ఇప్పటికే కొన్ని నా దక్షిణాది రాష్ట్రాలు కొన్ని రాష్ట్రాలు కూడా ఆందోళన ఇప్పుడు నిన్న కూడా ఢిల్లీలో
నిన్న తమిళనాడులో చేసినట్టున్నా,
ఇప్పుడు జంతర్ మంతర్లో డిఎంకే విద్యార్థులు కావచ్చు. ఈ దావోస్ అగ్రిమెంట్కి సంబంధించి ఏమన్నా స్టెప్ ఫార్వర్డ్ పడ్డది?
అప్పుడే అనుకుంటుంది, ఇంకా టైం పడుతుంది. Because ఇప్పుడే చెప్పినా నేను, అగ్రిమెంట్ చేసిన తర్వాత వారు డిపిఆర్ సబ్మిట్ చేసిన తర్వాత వారికి ఏదైనా కంపెనీ పెట్టాలంటే వారికి ఫినాన్షియల్ రిసోర్స్ని జమ చేసుకోవాలి. వాళ్ళకు ఒకవేళ ఫైనాన్షియల్ క్లోజరు ఇవ్వాలనుకుంటారు ఇంకా మూడు రోజులు కావచ్చు, లేకుంటే మూడు రోజులకు అనుకునేది ఒకటే రోజులో కావచ్చు. సో ఆ విధంగా ఆల్ డిపెండ్స్, టేక్స్ టైం అంతే. ఇప్పుడిప్పుడే కదా వాళ్ళు వచ్చి డిపిఆర్ సబ్మిట్ చేయాలా, ఇవన్నీ చేయాలా, టేక్ సమ్ టైం.
ఇప్పుడు ఏంటంటే వాతావరణం పరిశ్రమకు సంబంధించి ఇన్వెస్టర్ ఫ్రెండ్లీ, ఇండస్ట్రీ ఫ్రెండ్లీ అని భావించి వారు ముందుకు వచ్చారు. That's the spirit we have to. మనం ఏం చెప్తా ఉన్నామంటే అనేక సందర్భాలు ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, మేము కూడా చెప్తా ఉన్నాం. మూడు దశాబ్ద కాలంలో పరిశ్రమ పరిశ్రమ.